హాయ్ అండి, welcome back to my channel. Evening టైంలో అయితే మార్నింగ్ టైంలో అయినా ఇది డిఫరెంట్ రెసిపీ, అలాగే చాలా హెల్దీ రెసిపీ కూడా ఇది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని 2 పచ్చిమిర్చీలు, నేను కారం వేయాలనుకుంటున్నా కాబట్టి పచ్చిమిర్చి తక్కువ వేసుకాను, లేకపోతే మీరు కావాలంటే మొత్తం పచ్చిమిర్చితోనైనా చేసుకోవచ్చు. తర్వాత ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే 4-5 ఎల్లిపాయలు, తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర. ఇదంతా వేసుకొని దీన్ని కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోండి. పట్టుకొని దీన్ని పక్కన ఉంచేసేయండి. తర్వాత ఇంకో మిక్సీ బౌల్ తీసుకొని దాంట్లో 1 కప్పు వరకు జొన్న పిండి అండి, తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు. జొన్న పిండి చాలా హెల్దీ కదండి, మనకు తెలిసిన విషయం ఇదంతా, కాబట్టి జొన్న పిండితో చేసుకోవాలి. తర్వాత 1 కప్పులో కొత్తిమీరాకు, అలాగే ఉల్లాకు, అలాగే కరివేపాకు ఇదంతా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. మీ దగ్గర ఉల్లాకు ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆ పేస్ట్, అది దీంట్లో వేసుకోండి. మరి మెత్తగా అవసరం లేదు, కొంచెం బరకగా ఉన్నా పర్లేదండి, అది వేసుకోండి. తర్వాత పల్లీలు ఒక పావు కప్ వరకు పల్లీలు, నేనైతే పల్లీలు కాస్త ఎక్కువ వేసాను. పావు కప్ వరకు పల్లీలు కొంచెం కచ్చపిచ్చగా మిక్సీ పట్టుకొని వేసుకోండి, ఎందుకంటే ఊడిపోకుండా ఉండడానికి. అలాగే టేస్ట్ నోటికి చిన్న చిన్నగా అయినా కొద్ది ఇంకా టేస్ట్ రుచి బాగుంటుంది పల్లీలు అలా వేస్తే. తర్వాత 2 టీ స్పూన్ వరకు కారము, నేను ఆల్రెడీ చెప్పాను కదా పచ్చిమిర్చి తక్కువ వేస్తే కారం వేస్తే సరిపోతుంది. అలాగే 1 టీ స్పూన్ వరకు సాల్ట్ మీకు రుచికి సరిపడా, అలాగే 1 కప్పు వరకు పాలకూర. దీంట్లో మనం పాలకూర చిన్న కట్ చేసుకొని వేసుకోండి. పాలకూర వేస్తే మనకి ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుంది, అదే స్పెషల్ దీంట్లో ఈ రెసిపీలో. తర్వాత పాలకూరలో ఆల్రెడీ వాటర్ ఉంటాయి కాబట్టి ఆ వాటర్తోనే ఫస్ట్ మనం పిండి అంతా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ వాటర్ వేయక ఫస్ట్ పాలకూర ఉన్న నీటిని మొత్తం పిండికంతా పట్టించండి. వాటర్ అనేది మనకు తక్కువ పడుతుంది ఇలా చేయడం వల్ల. తర్వాత ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోండి. వాటర్ కూడా నార్మల్ వాటర్ కాదండి, కొంచెం వాటర్ అనేది వేడి చేసుకోవాలి. లైట్గా గోరువెచ్చ కంటే కొంచెం ఎక్కువ చేసుకోండి, ఎందుకంటే ఇది జొన్న పిండి కదా, మనకు బైండింగ్ కోసము కొంచెం గోరువెచ్చని నీళ్ళ కంటే ఎక్కువ వాటర్, కొంచెం వేడి చేసుకున్న వాటర్ వేసుకుంటూ మెల్లమెల్లగా కలుపుకోండి. మరీ వేడి అవసరం లేదు, వాటర్ కూడా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఒకేసారి వేస్తే మనకు పిండి అనేది మెత్తగా అవుతుంది కాబట్టి కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ వేసుకోండి. మనకు పిండి అనేది ఇలా అయ్యేంత వరకు వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, మనకు ఈ మరీ గట్టిగా ఉండద్దు, అలాగా మెత్తగా కూడా ఉండద్దు. ఇలా అయ్యాక దాన్ని మంచిగా ఒక 5 నుండి 10 నిమిషాల వరకు మూత పెట్టేయండి. జొన్న పిండి బాగా నానుతుంది మనకి. తర్వాత 5 నిమిషాల నుండి 10 నిమిషాల తర్వాత ఇలా పిండి అనేది కాస్త మళ్ళీ ఇంకో 2 నిమిషాల కలుపుకోండి. బాగా కలుపుకొని ఇప్పుడు కాస్త పిండి ముద్దని తీసుకొని మీరు దీన్ని ఏదైనా నాన్ స్టిక్లో అయినా లేకపోతే నాన్ స్టిక్లోనే బెటర్ అండి, ఎందుకంటే మనకు ఈ జొన్న పిండి కదా కింద అతుక్కోకుండా ఉంటాయి. గిన్నెలు మాత్రం నాన్ స్టిక్ తీసుకొని ఇలా ప్యాన్ పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. నాన్ స్టిక్ కాబట్టి ఆయిల్ కూడా అవసరం లేదు. అలాగే చాలా weight loss recipe కూడా అని చెప్పాను కదా, హెల్దీ రెసిపీ కాబట్టి ఆయిల్ కూడా మనకు పెద్ద పడదు.
ఇలా నాన్ స్టిక్ తీసుకొని ఆయిల్ అంతా బాగా స్ప్రెడ్ చేయండి ప్యాన్ మొత్తము. ఇప్పుడు ఆ జొన్న పిండి ఆల్రెడీ మనం తీసుకున్నాం కదా, దాన్ని ఇలా వీడియోలో చూపించినట్టు ప్యాన్కి మొత్తం ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. కాస్త సన్నగా ప్రెస్ చేసుకోండి. తర్వాత ఇలాగే ఉంచినా పర్లేదు, కానీ మనకు బాగా కాలాలి అని అనిపిస్తే ఇలా హోల్స్ లాగా పెట్టుకోండి. మనకు ఈవెన్గా అంతటా కాలుతుంది ఇలా హోల్స్ లాగా పెట్టుకుంటే. ఇప్పుడు దీన్ని మీరు స్టవ్ పైన పెట్టేసుకోండి. ఫస్ట్లో టు మీడియం ఫ్లేమ్ ఉంచండి ఒక 2 మినిట్స్. తర్వాత వేడెక్కినాక మనము సిమ్లో పెట్టేసి మొత్తం అటు ఇటు కదిలించుకుంటా అన్ని వైపులా కాల్చుకోవాలి. వీడియోలో చూపించినట్టు ఒక 2 మినిట్స్కి ఒకసారి అన్ని వైపులా కాల్చుకోండి. మనకు తొందరగా అవుతుంది రెసిపీ కూడా. మనకు ఒక 10 మినిట్స్ పడుతుంది అంతే, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా రివర్స్లో మళ్ళీ ముందు వైపులో కూడా కాల్చుకోండి ఒక 2 మినిట్స్ అంతే, మనకు కాలిపోతుంది. ఆయిల్ పెద్ద అవసరం ఉండదు. అలాగే చాలా హెల్దీ రెసిపీ కూడా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం హెల్దీగా జొన్న పిండితో చేసాం కదా. మీరు పిల్లలకైనా ఈజీగా పెట్టేయచ్చు, పెద్దవారైనా తినచ్చు దీన్ని ఇష్టంగా, చాలా బాగుంటుంది. ఇంకేంటి, మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ నాకు చాలా important. And thank you so much for watching. Video నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Bye bye.